మన Merugu nagarjuna ఇంకా అబ్బో ఇటు యాసలు మామూలుగా ఉండవు. గతంలో రికార్డ్ డ్యాన్సులు వేసి ఇటు చేసి పని ఏంటంటే ఎమ్మెల్యేగా ఉండని చెప్పి కూడా ఎక్కడ కూడా ప్రజా సమస్యల మీద పోరాడడం మానేసి రికార్డింగ్ డ్యాన్సులు వేసుకున్నాడు. అవన్నీ మనం అన్నీ చూసినాయి అందరం కూడా. ఇప్పుడు ఏంటంటే ఇటు మంత్రి పదవి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఈ చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నుంచి విమర్శించే స్థాయికి ఎదిగిపోయాడు. ఊరే అసలు నీ బతుక్కి చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ లేదంటే నారా లోకేష్ గారి పేరు కానీ ఎత్తే స్థాయి ఉందంటారు నీకు అసలు? ఏది చేతకాని వాడు అదో దద్దమ్మ అని చెప్పి మాట్లాడుతున్నా నారా లోకేష్ గారిని ఉద్దేశించి. చేతకాని వాడు అంటే ఏంట్రా నాకు అర్థం కాదు. అంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోచేసి ఒక 16 నెలలు జైల్లో చెప్పకూడదు తింటే కనుక మీ దృష్టిలో వాడు మొగుడు మగతనం ఉన్నవాడు అంతేనా? పనికి మాంసాన్ని అసలు నీకు బుద్ధి జ్ఞానం లాంటిది ఏదైనా ఉందేంట్రా కొద్దిగైనా? మాట్లాడితే ఏం పొడిచారని చెప్పేసి అని ఏం చేశారా మీరు అసలు? జనానికి చేసింది ఏమైనా ఉందా? నువ్వేం చేసావు 3 ఏళ్ళలోని? ఎక్కడ ఏ మీటింగ్లు పెట్టుకున్నా కానీ రికార్డింగ్స్ డ్యాన్సులు పెట్టుకుని డ్యాన్సులు వేసావు అంతే కదా. అంతకుముందు నువ్వు చేసింది ఏం లేదు కదా. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడబా ఇంకా.